స్త్రీల్ని చూస్తే నాకు ఒకటే గుర్తుకొస్తుంది, హంసవేణి బంగారుపాలెంలో. ఆ అమ్మాయి అమ్మ ఇట్లానే మీలానే గ్రామంలో బ్రతికేది. వాళ్ళ లీడర్కి వెళ్ళి చెప్పింది, మా పంపులో నీళ్లు రావట్లేదు, అంతే తను చేసింది, ఇంకేమీ చేయలేదు. అట్లాంటి ఆ అమ్మాయిని వైసీపీ ఈ లీడర్లు పట్టుకుని ఆ అమ్మాయి రెండు కళ్ళు తీసేశారు. అట్లా ఈ వైసీపీ పరిపాలనకి అట్లా చెప్పుకోవాలంటే ఎన్నో కథలుండే, ఏది మనం వినలేదు, చూడలేదు. అట్లా ఎంతో స్త్రీలు కూడా అవన్నీ ఎదుర్కొన్నారు. మనకి తెలుసు, ఈ గంజాయితో ఇంట్లో ఉండే ఆడబిడ్డల్ని కూడా ఆ గంజాయి ఆ ఆడబిడ్డలకు కూడా అలవాటు చేసి మొగాళ్ళు కావాల్సిన అరాచకాలు ఆ ఆడబిడ్డల మీద కూడా చేశారు. అది కానీ చంద్రబాబు నాయుడు గారి పాలనలో మీ అందరికీ తెలుసు, స్త్రీలకి ఉండే రక్ష ఇంకా ఏ పార్టీ ఉన్నా కూడా అది ఉండదు.